ఓం నమో వెంకటేశాయ. జై దుర్గా భవాని, జై మహిషాసురమర్దిని. అందరికీ నమస్కారం. శ్రీవారి బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి జరపబడుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో మలయప్ప స్వామి వారిని రోజుకొక్క వాహనం మీద తిరుమల మాఢవీధులలో ఉత్సవ విగ్రహ రూపంలో ఊరేగిస్తారు. ఆ వాహనాలు శేషుడు, గరుడు, శిరుడు, ప్రభడు, ఏనుగు. ఇలా ఈ ప్రక్రియను వర్ణిస్తూ ఓ అన్నమయ్య కీర్తనను కీర్తిశేషులు బాలకృష్ణ ప్రసాద్ గారు స్వయంగా శ్రీరాగంలో స్వరపరిచారు. ఆదితాళంలో చేయబడినది. ఈ పాటను మీకు వినిపించడానికి ఓ చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ పాట విని మీకంతా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తిరువీధుల మెరసి దేవదేవుడు, తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, గరిమల మించిన శృంగారముల తోడను తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, గరిమల మించిన శృంగారముల తోడను తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. తిరుదండలపై నేగి దేవుడిదే తొలినాడు, చిరులా రెండవ నాడు శేషుని మీద. తిరుదండలపై నేగి దేవుడిదే తొలినాడు, చిరులా రెండవ నాడు శేషుని మీద. మురిపేన మూడో నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపేన మూడో నాడు ముత్యాల పందిరి క్రింద, పొరి నాలుగో నాడు పువ్వు కోవెలలోను, పొరి నాలుగో నాడు పువ్వు కోవెలలోను, తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, గరిమల మించిన శృంగారముల తోడను తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, దేవదేవుడు.
గక్కన ఐదవ నాడు గరుడిని మీద ఎక్కెను ఆరవ నాడు ఏనుగు మీద. గక్కన ఐదవ నాడు గరుడిని మీద ఎక్కెను ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను, చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలోనను ఇక్కున తేరును గుర్ర మెనిమిదో నాడు, ఇక్కున తేరును గుర్రమెనిమిదో నాడు. తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు గరిమల మించిన శృంగారముల తోడను తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు దేవదేవుడు. కనకపుటందలము కదిసి తొమ్మిదో నాడు పెనచీ పదో నాడు పెండ్లి పీట. కనకపుటందలము కదిసి తొమ్మిదో నాడు పెనచీ పదో నాడు పెండ్లి పీట. ఎనసి శ్రీ వెంకటేశుడింటి అలమేల్మంగతో, ఎనసి శ్రీ వెంకటేశుడింటి అలమేల్మంగతో వనితల నడుమను వాహనాల మీదను, వనితల నడుమను వాహనాల మీదను తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు గరిమల మించిన శృంగారముల తోడను తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు దేవదేవుడు దేవదేవుడు.